ఈ ఒక్క setting మీ గేమ్ ప్లేనే మార్చేయచ్చు. అదే స్ప్రింట్ సెన్సిటివిటీ setting. ఇంతకీ దీనివల్ల యూజ్ ఏంది, అసలు ఎలా వర్క్ అవుతుంది, ఎంత వాల్యూ పెట్టాలి, అందరూ 100 ఎందుకు పెట్టుకుంటారు, 100 పెట్టుకోవడం ఎందుకు రాంగ్, అండ్ మనం ఎంత పెట్టుకోవాలి, మన జాస్టిక్ సైజ్ బట్టి కూడా ఎంత పెట్టుకోవాలి అన్నది మొత్తం చెప్పబోతున్నాను. మన ఛానల్లో ఉన్న మోస్ట్ ఇన్ఫర్మేటివ్ వీడియో ఇది. మీరు చివరి వరకు చూసి మీ ఫ్రెండ్స్కి. ఇంతకీ what is sprint sensitivity setting? గేమ్లో మన క్యారెక్టర్ని పరిగెత్తించడానికి మనం జాస్టిక్ మీద ఎంత ప్రెషర్ అప్లై చేయాలి, ఎక్కువ అప్లై చేయాలా తక్కువ అప్లై చేయాలా అన్నది ఈ setting ద్వారా మనం అయితే పెట్టుకోవచ్చు అనమాట. దీనికి గేమ్కి ఏం సంబంధం అని మీకు డౌట్ రావచ్చు. సో ఇప్పుడు మీకు దానికైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మీరు కనుక ప్రెషర్ సెన్సిటివిటీని 0 పెట్టుకున్నారు, కంప్లీట్లీ 0 ఉంటుంది. అప్పుడు మీరు క్యారెక్టర్ని పరిగెత్తించడానికి ఫింగర్ని ఎక్కువ డ్రాక్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఎక్కువ ఆల్మోస్ట్ స్క్రీన్ చివరి వరకు డ్రాక్ చేయాల్సి ఉంటుంది. అదే మీరు కనుక 100 setting పెట్టుకున్నారంటే కొంచెం ట్రాక్ చేసినా చాలు, క్యారెక్టర్ అనేది స్పీడ్గా పరిగెడతాడనమాట. ఇది 0కి 100కి ఉన్న తేడా. డిఫరెన్స్ చేసిన తర్వాత మీకు 100 పెట్టాలనిపించింది, బట్ 100 పెట్టారంటే మీ గేమ్ ప్లే మొత్తం చెడిపోతుంది అనమాట. 0 ఎటు పెట్టకూడదు, బట్ 100 కూడా ఎందుకు పెట్టకూడదు. అండ్ కొంతమంది ఏంటంటే 100 పెట్టడం వల్ల మాకు జిగిల్ మూమెంట్ బాగుండిద్ది అని కూడా చెప్తున్నారు. దీనికి జిగిల్ మూమెంట్కి ఎటువంటి సంబంధం కూడా లేదు. కావాలంటే కంపారిజన్ చూడండి, 0 అప్పుడు 100 అప్పుడు సేమ్ జిగిల్ మూమెంట్ అనమాట, తేడా అనేది ఉండదు. ఎందుకంటే ఈ స్ప్రింట్ సెన్సిటివిటీ ఎక్కడ పనిచేస్తుందో తెలుసా? జాస్టిక్ పై భాగంలో మాత్రమే. ఇది కేవలం స్ప్రింట్ setting పేరులోనే ఉంది కదా, స్ప్రింట్ అంటే పరిగెత్తడానికి మాత్రమే యూస్ చేసే setting. అండ్ జిగిల్ మెయిన్ వచ్చేసి మనం ఈ రెడ్ పార్ట్లో చేస్తుంటాం అనమాట. కాబట్టి దీనికి జిగిల్ మూమెంట్కి ఎటువంటి సంబంధం లేదు. మరైతే 100 పెట్టేసేద్దాం బ్రో, ఎందుకంటే కొంచెం మూమెంట్ ఇచ్చినందుకే క్యారెక్టర్ పరిగెడుతున్నారు కదా, గేమ్లో ఇది బాగా యూజ్ అయింది అనుకుంటారు. బట్ 100 పెట్టడం ఎందుకు రాంగ్ అని చూపిస్తాను. సో ముందుగా నేను 75 setting పెడతాను. అడ్వాన్స్ కంట్రోల్స్లో ఉంటుంది, వెళ్ళండి, అక్కడ 75 పెట్టేశాను. అండ్ 75 పెట్టడం వల్ల ఏంటంటే నేను చిన్న చిన్న మూమెంట్స్ ఇవ్వడానికి కూడా నాకు ఈజీగా ఉంటుందన్నమాట. అర్థమవుతుంది కానీ నేను సింపుల్గా పైనుంచి విండోలోకి వస్తాను, అండ్ విండో నుంచి ఈజీగా ఎనిమిని కూడా కిల్ చేస్తాను. అదే setting ఇప్పుడు నేను కనుక 100 పెట్టాను అనుకోండి, జాయిస్టిక్లో చిన్న టచ్ ఇచ్చినా చాలు, క్యారెక్టర్ అనేది ఎక్కువ స్ప్రింట్ అవుతాడు అండ్ కింద పడిపోతుంటాడు అనమాట. సో మనం 75లో ఉన్నంత అడ్వాంటేజ్ మనకి 100లో అయితే ఉండదు. ఎన్నిసార్లు ట్రై చేయండి, కొంచెం మూమెంట్ కాక నేను కింద పడిపోతూనే ఉన్నాను. ఇదొక్కటనే కాదు, క్లోజ్ రేంజ్ ఫైట్స్లో ఇబ్బంది అవుతుంది. అండ్ దాంతోపాటు పీక్ తీసుకొని ఎనిమిస్ని కిల్ చేసేటప్పుడు కూడా మనకి 100 ఉండటం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకనే setting అనేది 60 నుంచి 85 మధ్యలోనే ఉండాలి. సో ఇది రికమెండెడ్ స్టేజ్ అనమాట, 60 to 85. And ఈ setting కూడా మళ్ళీ ఎలా పెట్టుకోవాలంటే మన జాయిస్టిక్ సైజ్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. మీరు పెద్ద సైజ్ జాయిస్టిక్ పెట్టి దానికి 60 వాల్యూ పెట్టారనుకోండి వర్క్ అవ్వదు. అండ్ చిన్న సైజ్ జాయిస్టిక్ పెట్టి దానికి 85 వాల్యూ పెట్టారనుకోండి వర్క్ అవ్వదు. సో జాయిస్టిక్ సైజ్ పెట్టి స్ప్రింట్ సెన్సిటివిటీ setting కూడా పెట్టాల్సి ఉంటుంది. ఇంతకీ మా జాయిస్టిక్ సైజ్ ఎలా తెలుసుకోవాలంటే కనుక ఒక్కసారి కస్టమైజ్ సెట్టింగ్స్కి వెళ్ళండి. I mean మీరు బటన్ కస్టమైజ్ చేశారు కదా, అక్కడికి వెళ్ళి జాయిస్టిక్ మీద క్లిక్ చేసి ఆ వాల్యూ చూడండి, పైన వాల్యూ కనపడింది. ఎంత సైజ్ ఉంటే దాన్ని బట్టి మీరు setting అయితే సెట్ చేసుకోండి. అండ్ ఎంత setting పెట్టాలి అన్నది మీకు ఇప్పుడు చూపిస్తాను. అండ్ మీ జాయిస్టిక్ సైజ్ 80 నుండి 120 ఉందనుకోండి, మీరు 60 నుంచి 70 పెట్టుకోవచ్చు. 120 నుండి 160 ఉందనుకోండి, మీరు 65 నుంచి 75 పెట్టచ్చు. అండ్ మీ జాయిస్టిక్ సైజ్ పెద్దదనుకోండి, జాయిస్టిక్ రాయ బటన్, జాయిస్టిక్ బటన్ రాయ నేను చెప్తుంది, జాయిస్టిక్ సైజ్ మీరు ఏదో అనుకోవద్దు.
అది కనుక ఇంకొంచెం పెద్ద సైజు ఉంటే కనుక ఈ సెట్టింగ్స్ అయితే పెట్టుకుంది. దాన్ని బట్టి మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, రెండు స్క్రీన్ షాట్స్ తీసుకొని దాన్ని బట్టి మీరైతే సెట్ చేసుకోండి అనమాట. అండ్ కొన్ని మొబైల్స్లో సెన్సిటివిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, దానికి తగ్గట్టు మీరు 1-2 పాయింట్స్ అయితే అడ్జస్ట్ చేసుకోండి. మాక్సిమం 85 దాటి వెళ్ళొద్దు అనమాట. ఒక్కొక్కవేళ కొన్ని మొబైల్స్ బాగా సెన్సిటివిటీ ప్రాబ్లం ఉంది కాబట్టి 90 వరకు వెళ్ళండి, 90 మించి దాటకండి, మీ గేమ్లో అయితే స్పాయిల్ అయిపోతుంది. సో ఇంకా దీంట్లో ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ యాడ్ చేయాలి అనుకుంటే కనుక మీరు కింద కామెంట్ చేయండి, మీ కామెంట్ని పిన్ చేసేస్తాను. అండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి గైస్, కొంచెం ఇన్ఫర్మేటివ్, చాలా రోజుల తర్వాత ఇన్ఫర్మేటివ్ వీడియో చేశాను. అండ్ నెక్స్ట్ ఇంకా వీడియోస్ తేబోతున్నాను. ముందుగా ఈ వీడియోకి మీరు ఇచ్చే సపోర్ట్ బట్టి నేను నెక్స్ట్ ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయాలా లేదని డిసైడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీరు 5K likes ఇచ్చారంటే నెక్స్ట్ ఇంకా సెన్సిటివిటీ మీద ఎలా సెట్ చేయాలి, 1 మినిట్లో సెన్సిటివిటీ ఎలా సెట్ చేయాలి, ఇలా చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట. అన్ని వీడియోస్ మీకైతే తీసుకొస్తాను. అండ్ ముందే చెప్తున్నాను, ఇది కాపీ కాదు, ఆల్రెడీ ఇది అడాప్టేషన్ అనమాట తెలుగులోకి. మీ అందరు కామెంట్ చేశారు తే తే తెలుగులో తెలుగులో తెలుగులో, అందుకనైతే తీసుకొచ్చాను. ఆల్రెడీ బిగ్ సిఓపి బ్రో కూడా క్రెడిట్ కూడా ఇచ్చేసాను. సో ఇంకా హిందీలో చాలా ఉన్నాయి ఇట్లాంటివి, మీకు అందరికీ అడాప్ట్ చేస్తాను. అందుకనే గైస్ ఏమన్నా కావాలన్నా ఏదైనా కామెంట్ చేయండి, మీరు ఇచ్చే కామెంట్ బట్టే మీ మనసులో ఏముందని నేను తెలుసుకుంటాను. సో ముందుగానే చెప్తున్నాను, 5K likes ఇచ్చారంటే ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఛానల్లో రాబోతున్నాయి అనమాట. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ కొట్టండి అండ్ ఒక సబ్స్క్రైబ్ ఇచ్చేయండి. నెక్స్ట్ మంత్ కల్లా మనం 80K సబ్స్క్రైబర్స్ని కంప్లీట్ చేసేసేద్దాం. అంతే మరి వీడియోస్ తొందరలోనే మీ ముందుంటాను. అందరికీ take care, bye and see you guys.